హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి మిషన్ కాజాలు లేకుండా కాజా పట్టి ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే రెండు ఇంచుల వెడల్పుతో క్లాత్ అయితే తీసుకోవాలి. లైనింగ్ ఒకటి, మెయిన్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. ఇట్లా రివర్స్లో వేసుకోవాలి. మనకి కాజా పట్టి వచ్చేసి ఇలా రివర్స్లో జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కుట్టు ఈక్వల్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి, లేకుంటే పికిలిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలా మళ్ళీ మెయిన్ క్లాత్ పైన పడేటట్టు ఇలాగా రివర్స్లో ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు టూ ఫోల్డింగ్స్ చేసుకొని ఇప్పుడు మనం జాయింటింగ్ చేసిన కుట్టు పైనే మళ్ళీ కుట్టు అనేది రావాలి. ఇలా మళ్ళీ మన వైపుకు తిప్పుకొని ఈ విధంగా స్ట్రైట్గా రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో ఇలాగా కుట్టాలి. మళ్ళీ ఇప్పుడు కొంచెం పాదమంత డిఫరెన్స్తో మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు ఆ లైన్ గ్యాప్లలో మనం చేతి కాదాలు అనేటివి వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి మళ్ళీ. Thank you for watching.